సెల్ ఫోన్ మాట్లాడుతూ వంట చేయడం, కోపంగా వేరే వాళ్ళని చేదరించుకుంటూ వంట చేయడం చేస్తున్నారా? దీనివల్ల కలిగేటటువంటి అనర్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆహారం వండేటప్పుడు వండేటటువంటి వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి తినేటటువంటి వ్యక్తి మీద ప్రభావం చూపిస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాలు పెద్దలు తెలియచేసినటువంటి విషయం. ఏ వ్యక్తి అయితే వంట చేసేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలంగా, భగవద్ధ్యానంతో ఉండి వంట చేస్తారో ఆ వంటని తిన్నటువంటి వ్యక్తుల యొక్క మానసిక పరిస్థితి కూడా అంత ప్రశాంతంగానే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఒక కథ చాలా ఎక్కువగా ప్రచారంలో ఉంది. భీష్ముడు అంపశయ్య మీద ఉండేటప్పుడు చక్కటి విషయాల్ని బోధిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు, ద్రౌపది అందరూ కూడా వింటూ ఉంటారు. ఆ సమయంలో ద్రౌపదికి ఒక చిన్న సందేహం కలిగింది. ఇంత మంచి విషయాలు ఇప్పుడు బోధిస్తున్నటువంటి వ్యక్తి ఆ రోజు నాకు వస్త్రాభరణం జరిగేటప్పుడు ఎందుకు అడ్డుకోలేదు అని ఆమె ఆలోచిస్తుంది. ఆమె ప్రశ్నకు సమాధానంగా భీష్ముడు, తల్లి, ఆ రోజు నేను తినేటటువంటి ఆహారం, అప్పుడు నేను ఉండేటటువంటి పరిస్థితి దుర్యోధనుడికి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా నా శరీరం పోషించబడింది. నా సొంత మనస్సు తన ఆలోచన జ్ఞానాన్ని కోల్పోయింది. కానీ ఇప్పుడు ఆ ఆహారం ద్వారా పోషించబడిన నా శరీరం అంతా శుష్కించబడి నేను అంపశయ్య మీద ఉండటం వల్ల నా మనసు ఇప్పుడు మంచి కోరే విధంగా ఆలోచిస్తోంది అని ద్రౌపదికి సమాధానాన్ని తెలియజేశారు. అదేవిధంగా ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. ఒక స్త్రీ ఒక మహామునిని ఇంటికి పిలిచి భోజనం పెట్టేటప్పుడు ఆమె వండుతూ ఆ ముని కూర్చున్న ప్రదేశంలోనే వెండి కంచాలు, వెండి గ్లాసులు ఉంచాను. ఆయనకి అందులో పెట్టడం వల్ల వాటిని ఆయన అపహరించకపోతే నా సొత్తు పోతుందేమో అనేటటువంటి ఆలోచనలో ఆవిడ ఉంటూ వంట చేస్తుంది. అలా వండినటువంటి ఆహారాన్ని ఆ మునికి పెట్టేటప్పుడు ఆయనకి నిజంగానే మనసులో అటువంటి కోరిక పుడుతుంది. ఇలా జరిగిందేంటా అని ఆలోచిస్తుంటే అప్పుడు ఆ ముని ఆమెకు వ్యక్తం చేస్తారు, తల్లి, నువ్వు వండేటప్పుడు నీ మనసులో కలిగినటువంటి బుద్ధి ఆ ఆహార పదార్థాల మీద పడటం, ఆ ఆహారాన్ని నేను భుజించటం వల్ల నా మానసిక పరిస్థితి కూడా అదే విధంగా మారింది.
అందుకోసం వంట చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో వీలైతే దైవనామస్మరణ చేస్తూ వండి వడ్డించటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి యజమానికి, పిల్లలకి ఆరోగ్యము, శ్రేయస్సు కలుగుతుంది. మనం ఇచ్చేటటువంటి ఆహారమే మన పిల్లల యొక్క భవిష్యత్తు, మానసిక వృత్తిని, మానసిక స్థితిని ఉన్నతంగా ఉంచేటట్లు దారితీస్తుంది. కనుక స్త్రీలందరూ కూడా వంట చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ వంట చేయడము, ఏదో ఒక పరధ్యానంతో వంట చేయడము, ఇరుగు పొరుగు వాళ్ళ మీద, పక్క వాళ్ళ మీద చాడీలు చెప్తూ వంట చేయడం లాంటివి చేయకుండా మానసిక ప్రశాంతతతో దైవనామస్మరణ చేస్తూ చిరునవ్వుతో మనసులో కనీసం నేను వండేటటువంటి ఆహార పదార్థాల వల్ల నా కుటుంబం యొక్క ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి నాకు మధ్య ప్రేమాభిమానాలు ఉండాలి అని ఆలోచిస్తూ వంట చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.